పయోనిధి. మనసే భద్రాద్రిగా మలచినానయ్యా, నీ విడిదిని క్షణమైన నిలువరావయా. దాశరథి కరుణాపయోనిధి, దాశరథి కరుణాపయోనిధి. గోపన్నలా నీకు గుడిని కట్టించలేను, సీతమ్మకు పథకంబు చేయించలేను. గోపన్నలా నీకు గుడిని కట్టించలేను, సీతమ్మకు పథకంబు చేయించలేను. సిరిగల హరివి నీకు మణిమాన్యములేలయా, సిరిగల హరివి నీకు మణిమాన్యములేలయా. వినమని కుల తిలక దీన జనోధారక, వినమని కుల తిలక దీన జనోధారక. మనసే భద్రాద్రిగా మలచినానయ్యా, నీ విడిదిని క్షణమైన నిలువరావయా. దాశరథి కరుణాపయోనిధి, దాశరథి కరుణాపయోనిధి. రామాని భావనమో పర.